హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? నమ్మకమైన దేవుడు మనలను ఎంతో సురక్షితంగా ఉంచుతూ ఉన్నారండి. మనం ఆయన విశ్వాసం ఉంచాం కనుక ఆయనను విశ్వసించిన ప్రతి ఒక్కరిని కూడా కాపాడుతూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాం రండి. లూకా శుభవార్త 4వ అధ్యాయం 41వ వచనం. వారిలో ప్రతి వాని మీద చేతులుంచి వారిని స్వస్థపరిచెను. The Gospel according to Luke 4:41. Laying his hands on each one, he healed them. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు చూస్తూ ఉంటే ఇది ఎక్కడ ఈ సందర్భం జరిగిందయ్యా అంటే, సీమోను పేతురు ఇంటికి యేసయ్య వెళ్ళి తన అత్తగారు జ్వరంతో బాధపడుతుందని చెప్పినప్పుడు వారిని స్వస్థపరచడం చూస్తూ ఉంటాం. సీమోను పేతురు అత్తను జ్వరాన్ని పొమ్మని ఆజ్ఞాపించగానే జ్వరము వారిని విడిచి వెళ్ళిపోయిందండి. అయితే ప్రియులారా, ఆయన చేసిన స్వస్థత కార్యం అందరూ చూస్తూ ఉన్నారు. వెంటనే అందరూ కూడా వారు వారి ఇండ్లకు వెళ్ళి వారి యొద్ద ఉన్న రోగులందరినీ తీసుకుని వచ్చి ఆయన దగ్గర పెట్టగా ఆయన ప్రతి వాని మీద చేతులుంచి స్వస్థపరిచెను అన్నమాట మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. వారిలో ప్రతి వాని మీద దేవుడు ఎవ్వరినీ విడిచిపెట్టేవాడు కాదండి. వారు ఎలాంటి పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా తన యొక్క మంచితనాన్ని, తన ప్రేమను, తన యొక్క త్యాగమును, తన మంచితనాన్ని, తన దయాగుణాన్ని మనపైన చూపించే దేవుడు. ప్రతి వారు తమ తమ రోగులందరినీ కూడా తీసుకుని వస్తే ప్రతి వారి మీద చేతులుంచి స్వస్థపరిచాడంటండి. ఈ చేతులుంచడం అనేది ఉన్నది చూడండి, అది ప్రేమను తెలియచేస్తా ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, మాట చేత చెప్పొచ్చు, ఆయన మాట చేత సమస్తాన్ని సృజించిన మహాదేవుడు కాబట్టి ఆ పని చెయ్యొచ్చు. కానీ వారు యేసు యొక్క గొప్పతనాన్ని ఎరిగిన వారే, ఈయన వలనే మాకు స్వస్థత, మా బిడ్డలకు స్వస్థత, మా ఇంట్లో ఉన్న వారందరికీ స్వస్థత కలుగుతుందని తమ యొద్ద ఉన్న వారందరినీ అన్న మాట చూస్తున్నాము. అయితే ఆయన ఎవరినీ విడిచిపెట్టలేదు, ప్రతి వారి మీద చేతులుంచి ప్రార్థన చేసినట్టుగా చూస్తూ ఉన్నాం. ప్రియులారా, అవును, ఆయన చేతులు గాయపరచబడ్డాయి మన కోసం.
మన కోసం గాయపరచబడ్డాయండి. మన కోసం చివరి రక్తబొట్టు వరకు కార్చారు. మనం చేతుల ద్వారా చేస్తున్న తప్పిదాలన్నిటిని బట్టి ఆయన చేతుల్లో మేకులు గుచ్చబడ్డాయండి. ఇప్పుడు ఆయన చేతులే మనల్ని స్వస్థపరుస్తూ ఉన్నాయి. ఆ స్వస్థపరిచిన చేతులకే ప్రజలు గాయాలు కలిగించారు. మేకులతో ఆయనను మరి దిగగొట్టినట్లుగా చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఇలాంటి గొప్ప చేతులు, ప్రభు యొక్క చేతులు, ఆయన హస్తాలు మనలను స్వస్థపరిచేవి మాత్రమే కాదండి, ఆయన తన హస్తాలతో మనలను తన కౌగిల్లో చేర్చుకుంటాడు, హత్తుకుంటాడు, ఆదరిస్తాడు, మన వేదనంతటినీ తొలగిస్తాడు. పిల్లరా, మరి బిడ్డలు పరిగెత్తుకుని వస్తూ ఉంటే మన చేతులు ఇలా కట్టుకుని నుంచుంటే వారు ఎంత ఆదరణ కోల్పోతారు ఆలోచన చేయండి. ఎప్పుడైతే నువ్వు రెండు చేతులు ఇలా చాచావో నీ కౌగిల్లోనికి వచ్చి వారు ఆనందం పొందుతారు. ప్రియ దేవుని బిడ్డలారా, మన ప్రభువు కూడా అంతేనండి. పరిశుద్ధ లేఖనం అంతా చూసుకుంటే మత్తయి, మార్కు, లూకా, యోహానులు యేసు చేసిన అద్భుత కార్యాలన్నిటినీ మరి వివరించి చెప్పారు. ఇంకా ఎన్నో అద్భుత కార్యాలు ఉన్నాయి. అయితే ప్రియులారా, మరి వీటన్నింటిలో కూడా పలుమార్లు ఆయన చేతులుంచి స్వస్థపరిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి కుష్టు వ్యాధి గల వ్యక్తిని ప్రభు ముట్టాడు. 8వ అధ్యాయం మత్తయి సువార్తలో 3వ వచనంలో చూస్తే ఆయన కుష్టువానిని ముట్టి స్వస్థపరిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నోటితో చెప్పొచ్చండి, కానీ అలా చేయలేదు. ఆయన తన ప్రేమను వ్యక్తం చేశాడండి ఇక్కడ ప్రియదేవుని బిడ్డలారా. అంతేకాదు, ఇద్దరు గుడ్డివారు వచ్చారు 9వ అధ్యాయంలో. ప్రియులారా, వారిని తన చేతులుంచి వారిని స్వస్థపరిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. గుడ్డివాడను స్వస్థపడు అంటే వారు స్వస్థపరచబడతారు. ఎందుకంటే ఆయన ప్రభువు, ఆయనే మనలను కలుగ చేసిన వాడు, మనకి రూపునిచ్చిన వాడు, మనకి కావలసిన అవయవములన్నింటినీ ప్రసాదించిన దేవుడు ప్రభువే. కానీ ప్రియులారా, ఆయన తన చేతులు చాచాడు, తన చేతులు ఉంచాడు, స్వస్థపరిచాడు. ప్రియ దేవుని బిడ్డ, మరి ఈ రోజున నీవు నేను ఇంకా ఆయన పిలుస్తూ ఉండంగా కూడా వెనకకు వెనకకు జారిపోతున్నాం మేము. ఒకసారి ఆలోచన చేయండి. ఆయన చేతుల్ని ఎడలు చాచే ఉంచారండి. ఎందుకో తెలుసా? దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం, లోబడనొల్లని ప్రజల వైపు దినమెల్లా నా చేతులు చాచి ఉంచానని చెప్పి ప్రభు యెషయా గ్రంథం 65వ అధ్యాయం 2వ వచనంలో చెప్పడం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ రోజున ఆయన నీ వైపు చేతులు చాచి ఉంచగా ఆయన చేతుల్లోనికి రండి, ఆయన నిన్ను స్వస్థపరుస్తాడు, నీ బాధలన్నీ తీర్చివేస్తాడండి. ఎలాంటి ఇబ్బందుల్లో నువ్వు ఉన్నప్పటికీ నిన్ను పరామర్శిస్తాడు, నిన్ను హక్కును చేర్చుకుంటాడు, హత్తుకుంటాడు, ఆదరిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఏమాత్రం మొహమాట పడవలసిన పని లేదు. ప్రభువా నన్ను స్వస్థపరచమని వేడుకో. నీ శరీరంలో ఎలాంటి రోగం ఉన్నప్పటికీ, అది పాపరోగమే కావచ్చు, శారీరక రోగమే కావచ్చు, ఆత్మీయ రోగమే కావచ్చు, ప్రతి దానిని స్వస్థపరిచి మేలు చేసే దేవుడుగా యేసయ్య నీకు నాకు ఉన్నాడన్న సత్యాన్ని మర్చిపోవద్దు. ప్రతి వాని మీద చేతులుంచి ఆయన బాగు చేస్తాడు, భద్రపరుస్తాడు. ఆయన హస్తాల కిందకు మనం వద్దాం, దీవించబడదాం. అటు విధమైన కృపాభాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక.
ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్ మరియు వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రములో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. మత్తయి సువార్త 7వ అధ్యాయము 7వ వచనం, అడుగుడి మీకు ఇయ్యబడును. ప్రభు సన్నిధిలో అడగండి, ప్రభు గొప్ప కార్యాలు చేస్తాడు. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా మా బిడ్డలను దర్శించండి. ఈ దినము ప్రభు నువ్వు ఇచ్చిన వాగ్దానం బట్టి వందనాలు. ప్రతి వాని మీద నీ చేతులుంచి స్వస్థపరిచావు ప్రభా. నాయన సకల విధమైన రోగులను బాగు చేసిన దేవుడు ప్రభా. అనేకమైన బలహీనతలతో ఉన్న మా ప్రియులను ప్రభా ఆయన అతన్ని ఎద్దుకు తీసుకుని వస్తున్నాం ప్రభా. వారి వారి అవసరతలను ప్రభా, వారి వారి రోగములను ప్రభు నీ పాదాల చెంతకు తీసుకుని వస్తున్నాను. మీరే స్వస్థపరిచే యెహోవాగా ఉండండి, కనికరించండి, కృప చూపించండి, ధైర్యపరచండి ప్రభా. నీకు స్తోత్రం నాయన. ఆదరించి ఓదార్చమని వేడుకుంటున్నాను ప్రభా. నీ దివ్యమైన హస్తములు ప్రభా మమ్మల్ని బాగు చేసేవి. నీ హస్తములే ప్రభా మమ్మల్ని ఆదరించేవి. నీ హస్తములే ప్రభా మమ్మల్ని హక్కును చేర్చుకునేవి ప్రభా, మమ్మల్ని బాగు చేసేవి నాయన. నీ దివ్యమైన హస్తముల చాటును మేము భద్రపరచబడ్డానికి కృప చూపించి మా బిడ్డలందరినీ ఆశీర్వదించి నీ కౌగుల్లోనికి వచ్చే భాగ్యం దయచేయండి. ఇది దీవెనలో నీ బిడ్డలకు అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకులో, ఇబ్బందులో ప్రభా, అస్వస్థతలో నాయనా ఉంటే విడిపించి రక్షించమని వేడుకుంటున్నాం. అన్ని విషయాల్లో మీరే వర్ధలింపు చేసి నడిపించమని నీ కృప కలిగిన హస్తాలకు బిడ్డలను సమర్పిస్తూ ప్రభా నాయన, ప్రత్యేకించి దినంలో ఇంకా ఎవరైనా చీకులో, చింతలో, వ్యాధులు, కష్టంలో ఉంటే విడిపించండి, రక్షించండి ప్రభా. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో బిడ్డలను నింపి నడిపించమని, అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు మా బిడ్డల పట్ల జరిగించి నీ దివ్యమైన హస్తాలతో బిడ్డలను దీవించమని యేసు నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.